ఈవీఎం ధ్వంసం ఘటనపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది రెంటచింతల మండలం పాల్వాయి పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసంపై సాయంత్రం ఐదు గంటల్లోగా వివరణ ఇవ్వాలని సీఈఓను ఆదేశించింది ఈ సంఘటనలో ఎమ్మెల్యే ప్రమేయం ఉందా అని ప్రశ్నించిన ఈసీ ఒకవేళ ప్రమేయం ఉంటే ఎందుకు కేసు పెట్టలేదని ప్రశ్నించింది కేసులో ఎమ్మెల్యేను నిందితుడిగా చేర్చారా లేదా అని సిఇోను నిలదీసింది కేంద్ర ఎన్నికల సంఘం ఒకవేళ నిందితుడిగా చేరిస్తే ఎమ్మెల్యేను అరెస్ట్ చేశారా లేదా అని ప్రశ్నించింది కేసు నమోదు చేయకపోతే వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆదేశించింది ఈసీ దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా పిఎంఆర్ చంద్రశేఖర్ లైవ్లో అందుబాటులో ఉన్నారు మొత్తం మొత్తం ధ్వంసం కేసులో మూడు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్టు తెలుస్తూ ఉంది పోలీసులు ఇప్పటికే ఆ పిన్నెల్లి అనుచరుల్ని కూడా అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రైట్ మీరు చెప్తున్నట్లుగానే ఈవీఎం ఘటన విషయంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా దుందుడుగా వ్యవహరించారు ఈవీఎంలో విధ్వంసం చేసిన వ్యవహారం మీద చాలా సీరియస్గానే ఈసీ ఉన్నట్లుగా కనిపిస్తోంది మనకు అందుతున్న సమాచారం మేరకు ఈసీ కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర సీఈఓ కూడా చాలా ఖచ్చితమైన ఆదేశాలు అందాయి తాకీదు లాంటిది అందింది ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు అసలు ఎఫ్ఐఆర్లో ఆయన పేరు నమోదు చేశారా లేదా నంశానికి అంశానికి సంబంధించి కూడా కొంత వివరణ కోరడంతో పాటుగా ఆయన్ని వెంటనే వెనువెంటనే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది అన్న అంశానికి సంబంధించి కూడా కీలకమైన ఆదేశాలు కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర సీఈఓ ఎంకే మీనాకు ఆదేశాలు జారీ చేసింది సో ఒకవేళ అప్పటి వరకు అరెస్ట్ చేయకపోతే కనుక వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా కూడా ఒక తాకీదులు జారీ చేయడంతో పాటుగా దీనికి సంబంధించిన పూర్తిస్థాయి వివరణ ఇవ్వాల్సిందిగా కూడా కోరిన పరిస్థితి కనిపిస్తుంది సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం సీఈఓ కార్యాలయం వద్ద ఉన్నాం ఇక్కడ పూర్తిగా ఏదైతే ఈ అరెస్టుకు సంబంధించిన వ్యవహారం మీద కొద్దిసేపట్లో సీఈఓ కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది సో ఈ నేపథ్యంలో అరెస్టుకు దాదాపు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లుగానే మనకి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది సో ఈ క్రమంలో కొద్దిసేపట్లో ఈసీ సీఈఓ మీనా కూడా మాట్లాడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది సో ఓవరాల్గా చూస్తా ఉంటే పిన్నెల్లి అరెస్టుకు సంబంధించి టీములు కూడా సిద్ధమయ్యాయి సో మనకి అందుతున్న సమాచారం మేరకు చూస్తూ ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంతమందిని కొంత అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది సో ప్రస్తుతం మనం సీఈఓ కార్యాలయంకు వెళ్దాం కాసేపట్లో మీనా కూడా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది సో ఈ క్రమంలో ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారానికి సంబంధించి అలాగే అక్కడ జరుగుతున్న దర్యాప్తుకి సంబంధించి అలాగే ఈసీ నుంచి ఎటువంటి ఆదేశాలు వచ్చే అంశానికి సంబంధించి కూడా కాసేపట్లో సీఈఓ మీడియాతో మాట్లాడబోతున్నారు ఈవీఎం ధ్వంసం ఘటనపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది రెంటచింతల మండలం పాల్వాయి పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసంపై సాయంత్రం ఐదు గంటల్లోగా వివరణ ఇవ్వాలని సీఈఓను ఆదేశించింది ఈ సంఘటనలో ఎమ్మెల్యే ప్రమేయం ఉందా అని ప్రశ్నించిన ఈసీ ఒకవేళ ప్రమేయం ఉంటే ఎందుకు కేసు పెట్టలేదని ప్రశ్నించింది కేసులో ఎమ్మెల్యేను నిందితుడిగా చేర్చారా లేదా అని సీఈఓను నిలదీసింది కేంద్ర ఎన్నికల సంఘం ఒకవేళ నిందితుడిగా చేరిస్తే ఎమ్మెల్యేను అరెస్ట్ చేశారా లేదా అని కూడా ప్రశ్నించింది కేసు నమోదు చేయకపోతే వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆదేశించింది ఈసీ మరి కాసేపట్లో సిఈఓ మీడియాతో మాట్లాడతారు ఈ సంఘటనకు సంబంధించి మొత్తం క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది ఈసీ ఆదేశాలతో పోలీసులు రంగంలోకి దిగారు పిన్నెల్లి సోదరుల కోసం గాలిస్తూ ఉన్నారు ఇప్పటికే ఓ బృందం హైదరాబాద్ కు వెళ్లింది ఎమ్మెల్యే పిన్నెల్లి విదేశాలకు వెళ్లేందుకు రెడీ అవుతున్నట్లు అనుమానిస్తున్నారు ఈవిఎం ధ్వంసం కేసులో మొత్తం మూడు సెక్షన్లను నమోదు చేశారు పోలీసులు ఈ నెల ఇరవై తేదీన పిన్నెల్లిపై కేసు నమోదు చేశారు వారిని అరెస్ట్ చేయాలని ఈసీ ఆదేశించడంతో తర్వాత మిగతా అన్ని పోలింగ్ స్టేషన్ సంబంధించి అక్కడ పెట్టడం జరిగింది అంటే వెబ్ కాస్టింగ్ చేయడం జరిగింది వెబ్ కాస్టింగ్ యాక్చువల్లీ మెయిన్ ఉద్దేశం దీనికి మెయిన్ ఉద్దేశం అంటే అక్కడ జరుగుతున్న ఇఫ్ ఎనీథింగ్ ఈజ్ హ్యాపెనింగ్ అంటే బయట వాళ్ళు లేకపోతే లోపల పోలింగ్ స్టేషన్ లో పనిచేసిన వాళ్ళు పోలింగ్ ఆఫీసర్స్ ఎలా పెళ్లి చేస్తున్నారు కాస్త కరెక్ట్గా చేస్తున్నారు లేదా పోలింగ్ సరిగ్గా జరుగుతుందా లేదా తర్వాత బయట నుంచి వచ్చి ఎవరైనా గొడవ గొడవ చేస్తున్నారా లేదా ఇవన్నీ అన్ని దాంట్లో రికార్డ్ అవుతాయి సో స్పెషలీ మాచర్లాలోనే హండ్రెడ్ పర్సెంట్ కాస్టింగ్ పెట్టడం జరిగింది బికాజ్ అక్కడ ముందు నుంచి కొన్ని అల్లర్లు ఏదో జరుగుతాయి వీఆర్ హ్యావింగ్ సమ్ అప్రీన్ సో ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగినాయి ఆ వెబ్ కాస్టింగ్ రికార్డ్ చేయడం జరిగింది ఆ రికార్డ్ చేసిన తర్వాత రెండు విషయాలు ఎలక్షన్ కమిషన్ చూస్తుంది ఒకటి అక్కడ మనము పోలింగ్ ని కంటిన్యూ చేయొచ్చా లేదా సెకండ్ థింగ్ ఈజ్ దట్ అక్కడ ఎవరు వచ్చి ఈ గొడవలు చేశారు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి ఎట్లా తీసుకోవాలి సో ఫస్ట్ విషయూకి వస్తే ఆ రోజు బెల్ ఇంజనీర్ వచ్చి ఇవన్నీ పోలింగ్ స్టేషన్లు చూసేసి అక్కడ డేటా భద్రంగా ఉంది సెక్యూర్ ఉంది కాబట్టి అక్కడ పోలింగ్ కంటిన్యూ చేయడం జరిగింది కొత్త మెషిన్స్ పెట్టిన తర్వాత సెకండ్ ఇష్యూ అక్కడ ఎవరు వచ్చి గొడవ చేశారు వాళ్ళ మీద యాక్షన్ కోసం నెక్స్ట్ సెల్ఫ్ ఎంత మన దగ్గర ఉన్న కాస్టింగ్ ని ఇన్వెస్టిగేషన్ కోసం పోలీస్ కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది పోలీస్ తర్వాత పోలీస్ కూడా దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ మధ్యలో సిట్ వచ్చింది ఆ సిట్ వచ్చిన తర్వాత సిట్ కి కూడా అన్ని నివేదికలు వాళ్ళు ఇచ్చారు ట్వంటీయత్ని ట్వంటీ ఎత్ ఆఫ్ దిస్ మంత్ ట్వంటీ ఎత్ మేని ఇన్స్ సబ్ ఇన్స్పెక్టర్ రెంట్ చింతాల ఆయన కోర్టులో ఒక మెమో దాఖలు చేయడం జరిగింది ఆ మెమోలో హీ హ్యాజ్ మెన్షన్ దట్ ద మిస్టర్ పి రామకృష్ణారెడ్డి హీ హ్యాజ్ బీన్ మెన్షన్డ్ యాజ్ అక్యూజ్ నెంబర్ వన్ తర్వాత పది సెక్షన్స్ కింద అంటే దాంట్లో సెక్షన్స్ కూడా మార్చేసి ఇనిషియల్గా ఫస్ట్ రోజు ఫైల్ చేసినప్పుడు అన్నోన్ పర్సన్స్ మీద ఫైల్ చేయడం జరిగింది దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ వీడియో అన్ని చూసిన తర్వాత ట్వంటీయత్ని ఎత్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన మెమోలో పది సెక్షన్స్ కింద పది సెక్షన్స్ ఇన్క్లూడ్ చేసేసి మెమో ఫైల్ చేయడం జరిగింది తర్వాత మిస్టర్ రామకృష్ణారెడ్డిని కూడా అక్యూజ్ నెంబర్ వన్గా గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది సో దిస్ ఇష్యూ ఎస్టర్డే ఆఫ్టర్నూన్ ఇట్ వాజ్ సమ్ వీడియో వాజ్ రిలీజ్డ్ సో దాట్ వీడియో ఇస్ కరెక్ట్ అండ్ దెన్ అపార్ట్ ఫ్రమ్ ఫైలింగ్ దీస్ మేము టూ డేస్ బ్యాక్ ఫైల్ మేమో చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి నిన్న రాత్రి ఈసీ మళ్ళీ ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు చాలా సీరియస్గా దీన్ని తీసుకుని యూ షుడ్ అరెస్ట్ హిమ్ ఇమీడియట్లీ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది మార్నింగ్ ఇన్ రైటింగ్ ఆల్సో ఎలక్షన్ కమిషన్ హ్యాస్ ఆల్ వెదర్ హీ వాజ్ ఇన్వాల్వ్డ్ అవర్ నాట్ అండ్ ఇఫ్ హ్యాజ్ ఇన్వాల్వ్డ్ వదర్ ఎఫ్ఐఆర్ హ్యాస్ బిన్ ఫైల్డ్ అగైన్స్ అవర్ నాట్ అండ్ ఇఫ్ ఎఫ్ ఎఫ్ఐఆర్ ఫైల్ అరెస్ట్ చేశారు లేదా సో ఎఫ్ఐఆర్ ఆల్రెడీ అంటే మెమో ద్వారా ఆయన పేరు ఆల్రెడీ ఇంక్లూడ్ చేయడం జరిగింది అరెస్ట్ కోసం నిన్నటి నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి పోలీస్ ద్వారా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ వల్ల హౌస్కి కూడా రేడ్ చేయడం జరిగింది ఈ వాజ్ నాట్ ఫౌండ్ సో Um, um, several teams are now moving around to uh, arrest the person. Uh, Election commission has said that such type of incidents are very shameful incident. Shameful incident in the sense that uh, um, uh, we our intention is to do free, fair and peaceful elections, and when the candidate himself start doing and doing this activity, that is a very serious matter. So uh, stringent action should be taken. Stringent action ante. Uh, as per the memo filed uh, in the court against the accused member, <coughs> 10 sections have been put against him, proposed against him, and these 10, ten sections have very severe sections where the punishment may go up to 7 years also. ఇన్వెస్టిగేషన్ ముందు నుంచి నడుస్తుంది ఈ వీడియో వచ్చిన ముందే ఆల్రెడీ ఒక రోజు ముందే ఆయన అక్యూజ్ గా కూడా మెమో ఫైల్ చేయడం జరిగింది సెక్షన్స్ కూడా ఆయన మీద పెట్టడం జరిగింది ఆల్ ద అదర్ కేసెస్ యాజ్ అండ్ విల్ గెట్ విల్ రిపోర్ట్ బికాస్ సిట్ ఈజ్ ఆల్రెడీ డూయింగ్ ద ఎన్క్వైరీ సిట్ ఎన్క్వైరీ ఆల్రెడీ కమిషన్కి నాకు వచ్చినాయి నేను కమిషన్ కి పంపిస్తున్నాము దీస్ ఆర్ ఆల్ కాన్ఫిడెన్షియల్ ఎన్క్వైరీస్ సో సిన్స్ ఇన్వెస్టిగేషన్ ఈజ్ గోయింగ్ ఆన్ బియాండ్ దాట్ ఐఎల్ నాట్ బి ఏబుల్ టు టెల్ యూ తర్వాత అంటే వెలుగులో కాదు ఎవిడెన్స్ వాజ్ ఆల్రెడీ దేర్ ఎవిడెన్స్ వాజ్ ఆల్రెడీ షేర్డ్ బై ద డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ టు ద పోలీస్ ఫోర్టీన్త్ కే ఇచ్చేశారు ఇన్క్వైరీ ఇన్వెస్టిగేషన్ అప్పుడే స్టార్ట్ అయింది సిట్ వచ్చిన తర్వాత తొందర ఇట్ గాన్ అంత అయిపోయింది సార్ అంటే అంటే ఎనీవే ఎనీవే ద ద ద ద రిపోర్ట్ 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 ఫ్రమ్ ఫ్రమ్ కలెక్టర్ కలెక్టర్ వన్స్ వన్స్ సెడ్స్ వాట్ వై నాట్ ఐ గెట్ విల్ టేక్ యాక్షన్ స్వయంగా చేశాడు No one thing everybody should appreciate that election commission proactive ga CCTV camera pet in Valna Erozu, we are able to get direct evidence of such things. Had there been no CCTV camera, had it not been given to the police, had it investigation not been done, then these things would have never come into light. So ुड से दट नव वी ह्लीयर एविडेंसिंग विशन कमीशन विल्ट लीवी दिखाई दे सो मेनी के इनवेटेशन अट दट यू रिमेबर लाट ट्रांसफर ఎస్ఐ ఇన్స్పెక్టర్ సో దే వాజ్ వన్ ఆర్ టూ డేస్ ఆఫ్ గ్యాప్ ఇన్ దక్చువల్ పీపుల్ హు ఆర్ గోయింగ్ టు డూ ఇన్వెస్టిగేషన్ సో కొత్త ఎస్పీ జాయిన్ తర్వాత ఎస్ఐటి వచ్చిన తర్వాత ఇమీడియట్ గా దీన్ని టేకప్ చేసుకుని దే హుక్స్ ఏర్పాటు చేశారు అంటే ఐ వుడ్ టెల్ యూ ఇన్సిడెంట్స్ వాజ్ రికార్డెడ్ అండ్ ఐడెంటిఫైడ్ సేమ్ డేట్ సెల్ నెక్స్ట్ డేట్ సెల్ విట్ వాజ్ షేర్డ్ విత్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎలక్షన్ కమిషన్ డస్ నాట్ హైడ్ ఎనీథింగ్ ఎక్కడైనా ఏమైనా జరిగితే మొత్తం ఎవిడెన్స్ ఏముంది నెక్స్ట్ డే ఇవ్వడం జరిగింది అండ్ నెక్స్ట్ డే ఇచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత వాళ్ళ మీద కేసు కూడా పెట్టడం జరిగింది రామకృష్ణారెడ్డి అంటే దీస్ థింగ్స్ ఎనివే పోలీస్ విల్ గివ్ ఆల్ దోస్ థింగ్ బట్ ఐ ఐ వుడ్ ఓన్లీ సే దట్ దెర్ ఆర్ టెన్ సెక్షన్స్ విచ్ హ్ బిన్ ఫైల్డ్ అగేస్టింగ్ అండర్ ఆర్పీ యాక్ట్ అండర్ ఐపీసీ అండ్ అండర్ పీడిపి యాక్ట్ इन दैट देर दर् फोर सैक्शन वेर इट इज बििया टू इयर्स पुलिस इज़ उपलस्ज आलरे इट्स जॉब आफ ट्राइंग टू अरेस्ट द अक्यूज अंड दे वेर दे आर्यसली ट्रइंग आलरे हैदराबाद उफिने अरेस्ट द अक्यूज సార్ ఓవరాల్గా ఇప్పుడు ఇన్ని కేసులు అయినా ఇట్లా సిట్టు ప్రాథమికంగా నివేదిక ఇచ్చింది ఇంకా ఎంతకాలం ఉంది సార్ అంటే ఎప్పటి వరకు పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వమని అడిగారు సార్ ఇనీషియల్గా ఎలక్షన్ కమిషన్ అండ్ ఆ సిట్ టు గివ్ ఇనిషియల్ రిపోర్ట్ విత్ ఇన్ టూ డేస్ రిపోర్ట్ నిన్న ఇచ్చారు సో వి ఆర్ సెండింగ్ ఇట్ టు కమిషన్ ఈరోజు పంపిస్తున్నాము ఇంకా బికాస్ టూ డేస్లో కొద్దిగా కష్టం ఉంటుంది కాబట్టి సో ఇట్ విల్ టేక్ సమ్ మోర్ టైమ్ టు ఫైనలైజ్ ద హోల్ థింగ్ సో ఎలక్షన్ కమిషన్ ఈ రోజు ఏం ఆర్డర్ ఇస్తది సెట్ మీద వీల్ వెయిట్ అండ్ దెన్ గివ్ ఫర్ దగ్గర నుంచి యాజ్ ఐ సెట్ నేను మళ్ళీ రిపీట్ చేస్తాను ఇన్సిడెంట్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఇట్ సెల్ఫ్ ఆల్ దీస్ వీడియో రికార్డింగ్స్ ఫర్ షేర్డ్ విత్ ద పోలీస్ అండ్ దెన్ ఇన్వెస్టిగేషన్ ఆల్సో స్టార్టెడ్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిన తర్వాత కొత్త ఎస్పీ వచ్చిన తర్వాత అండ్ సిట్ వచ్చిన తర్వాత స్పీడప్ అయ్యింది ట్వంటీ ఎత్కే మెమో కూడా ఫైల్ అయింది హీ వాజ్ నేమ్డ్ ఎస్ అక్యూజ్ నెంబర్ వన్ అండ్ దెన్ ఆఫ్టర్ దాట్ టు అరెస్ట్ హిమ్ ద ప్రాసెస్ ఆల్రెడీ స్టార్టెడ్ టీమ్స్ ఆర్ ఆల్రెడీ దేర్ ఇన్ డిఫరెంట్ ప్లేసెస్ అండ్ వీ విల్ ద పోలీస్ ఇస్ డూయింగ్ ఆల్ ఎఫర్ట్స్ టు అరెస్ట్ బూత్ ఇంకెంతమంది కేసు నమోదు మళ్ళీ అగైన్ ప్రతి ఇన్సిడెంట్ సంబంధించి ఫుటేజ్ ఆల్రెడీ పోలీస్ కి ఇవ్వడం జరిగింది డిస్టిక్ కలెక్టర్ ద్వారా సో ఆన్ ద బేసిస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వస్తుంది వన్ బై వన్ ఎవ్రీథింగ్ ఇస్ గెటింగ్ ఇన్వెస్టిగేటెడ్ అండ్ అరెస్ట్గా డిక్లరేషన్ ఇస్తారా అంటే కోర్టు జడ్జిమెంట్ ప్రకారం నో నవ్ సిన్స్ ద కంటెస్ట్ ఇస్ ఆల్రెడీ ఓవర్ ఓట్స్ హెవ్ ఆల్రెడీ బీన్ పోల్డ్ ఆఫ్టర్ दर्र आर टू थिंग्स वन इज दट आफ्टर इफ् एनी कैंडिडेट हू इज इनवाल्ड इन एनी सच ऐक्टिविटी इफ यू विट एनी बड़ी कैन फैल एंड इलेक्शन पिटीशन इन दर्ट अंडन इट डिपे ऑन दें प्रोड्यूस्ड बै द डिशन आफ द को वाट डिशन दे वु टेक् सैकंड थिंग इज दी इन एनी सच फैल क्रिमल के फैल तरवा टू इयर्स एंड अबव आ शिक्ष पड़ते हैं అది కూడా ఆటోమేటిక్ గా అనార్థికి సార్ అంటే మీరు ఇన్ని ఇన్సిడెంట్ నైన్ ఇన్సిడెంట్ జరిగినాయి ఈవీఎం ఒక ఫుటేజ్ దొరికింది ఆయన ఎమ్మెల్యే గారు దాంట్లో నేనుగా దొరికారు నైన్ ఫుటేజ్ ఇచ్చారు బట్ ఈ ఎమ్మెల్యే గారు దాంట్లో అటెండెంట్ గా దొరికారు బట్ ఇక్కడ అందరూ అక్యూజ్డ్ అందరూ మీరు కేసులో నమోదు చేసి అరెస్ట్ చేసే పారిపోతున్నారు కదా ఎట్లా సార్ దాన్ని మరి ఎందుకు రియాక్షన్ లేదు అన్నది దట్ వై ఎలక్షన్ కమిషన్ సిట్ సిట్ మొత్తం ఇన్వెస్టిగేషన్ ని సూపర్వైజ్ చేస్తుంది సో దే హివెన్ ఇనీషియల్ రిపోర్ట్ ఫర్దర్ గా కూడా వాళ్ళ పని కంటిన్యూ చేస్తారు నేను మళ్ళీ ఐదు సార్లు అది సేమ్ థింగ్ సో ప్లీజ్ డోంట్ ఆస్క్ ద సేమ్ క్వశ్చన్ అని సమయం నో ఇప్పుడు మీరు చూస్తున్నారు నవ్ అవర్ అరేంజ్మెంట్ మళ్ళీ స్ట్రెంగ్ చేస్తున్నాము ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి ఇరవై కంపెనీలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హోమ్ మినిస్ట్రీ నుంచి ఇరవై కంపెనీలు అలాట్ చేశారు ఎక్కడెక్కడ అలర్ట్ జరగచ్చు మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది నిన్న డీజీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు త్రీ హండ్రెడ్ సిక్స్టీ ప్లేసెస్లో అది ఐడెంటిఫై చేశారు టికెట్స్ మొత్తం రాష్ట్రంలో పెట్టేశారు తర్వాత డ్రిల్స్ ఇప్పుడు డ్రిల్స్ కూడా నడిపిస్తున్నారు ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నారు సో పూర్తిగా మనం ప్రిపేర్ అవుతున్నాం దీని గురించి ఆల్రెడీ అంటే మీరు ఆల్రెడీ చెప్పారు ఘటన నేపథ్యంలో ఇంకొకసారి డౌట్స్ ఏమొస్తున్నాయంటే మళ్ళీ ఏదైనా రీపోల్ అవకాశం ఉంటుందా రకమైన సజెస్ట్ చేస్తే ఏమైనా క్షేత్ర స్థాయి నుంచి వచ్చాయా అనేది కొంత డౌట్లు వస్తాయి సార్ అది కూడా క్లారిఫై చేస్తాం అంటే రీపోల్ ఏమైనా చేయాలంటే అక్కడ సంథింగ్ షుడ్ హ్యాపన్ దట్ బహు అక్కడ నోబడి ఈజ్ ఏబుల్ టు ఓట్ ఇక్కడ ఏం జరిగింది అంటే కొన్ని మిగతా చోట్ల కూడా ఏం జరిగింది అంటే బ్యాలెట్ యూనిట్ లేదా కంట్రోల్ యూనిట్ లేదా వీవీ ప్యాట్ని డ్యామేజ్ చేసేది డ్యామేజ్ చేసిన తర్వాత ఓట్ ఎక్కడ ఉంటాయి ఓట్ కంట్రోల్ యూనిట్లు ఉంటాయి కంట్రోల్ యూనిట్లో చిప్ ఉంటుంది ఆ చిప్లో ఓట్ సెక్యూర్ ఉంటే మనము పోలింగ్ కంటిన్యూ చేస్తాము ఆ చిప్ ఏమైనా డిస్ట్రాయ్ అయితే అంటే ఆ రోజు ఆ టైం వరకు రెండు వందల మంది ఓట్ వేశారు వాళ్ళ నంబర్ అక్కడ ఉన్నది అంటే వి విల్ కంటిన్యూ వాళ్ళ ఆ డేటా పోయింది దెన్ రీపోల్కి వెళ్ళాలి ఇక్కడ అన్ని చోట్ల కలెక్టర్ సర్టిఫై చేశారు బెల్ ఇంజనీర్ వెళ్ళి చూశారు సర్టిఫికేట్ ఇచ్చారు అంటే ఆ టైం వరకు వచ్చిన ఓట్ అన్ని భద్రంగా ఉన్నాయి అండ్ దెన్ దీని తర్వాత హాఫ్ అన్ అవర్ వన్ అవర్ గ్యాప్ వచ్చింది వచ్చిన తర్వాత కొత్త మషిన్ పెట్టేసి

ఆల్రెడీ రెండు రోజుల ముందే ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది క్యూస్ కూడా కింద కూడా గుర్తించారు సెక్షన్స్ కూడా చాలా పెద్ద సెక్షన్స్ పెట్టడం జరిగింది సో ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ అదే ఎక్కడైనా లూజ్ సెక్షన్ పెడితే ఆర్ చిన్న సెక్షన్ పెడితే సరైన సెక్షన్ పెట్టాలి తర్వాత ఎగ్జాంపుల్గా భవిష్యత్తులో ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి అంటే ఇట్లాంటి పని చేస్తే ఎవరి మీద ఎంత స్ట్రిక్ట్ యాక్షన్ అవుతుందో దాట్ పోలీస్ హ్యాస్ బీన్ ఇన్స్ట్రక్టెడ్ టు బి టోల్డ్ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దోస్ ఎవిడెన్సెస్ విచ్ ఆర్ దేర్ విచ్ ఆర్ నాట్ రిలీజ్డ్ అన్లెస్ అంటిల్ చార్జ్ షీట్ ఇస్ ఫైల్డ్ చార్జ్ షీట్ ఫైల్ చేసినప్పుడు ఎవ్రీథింగ్ బికమ్స్ ఓపెన్ సో కాబట్టి బీ జస్ట్ అష్యోడ్ జస్ట్ ఐ వాంట్ టు కన్వే త్రూ యూ టు ఎవ్రీబడీ దట్ ఆల్ ద ఎవిడెన్సెస్ వీ హ్యావ్ అగేన్స్ట్ ద పీపుల్ వీ హ్యావ్ ఆల్రెడీ గివన్ టు పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఈజ్ గోయింగ్ ఆన్ పోలీస్ ఈజ్ ఆల్సో అండర్ సెట్ చాలా సీరియస్ గా పని చేస్తున్నారు ఎవరికి వదలడానికి ప్రసక్తి లేదు